నామవాచకాలు, సర్వనామాలు, విశేషణాలు. Nouns, pronouns, adjectives. భావన, మనం మార్కెట్ నుండి తెచ్చిన కిరాణా సంచులను తెరిచి వస్తువులను బయటకు తీయమని అమ్మ చెప్పింది.
ఆమె షాపింగ్ అంతా ఒంటరిగా చేస్తుంది మరియు మనకు బోరింగ్ పనులు చెప్తుంది.
ఓహో భావన, దీన్ని సరదాగా చేద్దాంరా. అన్ప్యాకింగ్ను ఒక గ్రామర్ ఆటగా మారుద్దాం.
గ్రామర్? అది కూడా కిరాణా సామాన్లతోనా?
అవును, ప్రతి వస్తువుతో మనం మూడు పనులు చేస్తాము. పేరు చెప్పడం, వర్ణించడం మరియు సర్వనామాలను ఉపయోగించడం. మొదటిది నౌన్, నామవాచకం. నౌన్ అనగా నామవాచకం అంటే ఒక వ్యక్తి, స్థలం, జంతువు లేదా వస్తువును సూచించే పదం. ఉదాహరణకి మీనా, ఇది ఒక వ్యక్తి నేమ్, గ్రామం ప్లేస్, మేక యానిమల్, బంతి thing.
This is mango.
సరే, ఇక్కడ mango noun. It's yellow and it's sweet. ఇవి రెండు Adjectives. Adjectives అనగా నౌన్ని గురించి వర్ణించే పదాలు. అవి మనకు మామిడి పండు గురించి మరింత సమాచారం ఇస్తాయి. కరెక్ట్. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ మనం ఒకే పదాన్ని పదే పదే చెప్తే, this is a mango, the mango is yellow, the mango is sweet. ఓఫ్, చాలా ఎక్కువ మ్యాంగో కదా?
అవును, ఫన్నీగా అనిపిస్తుంది. Mango, mango, mango.
అందుకే మనం ప్రనౌన్ అనగా సర్వనామాలను ఉపయోగిస్తాము. అవి నౌన్ స్థానంలో వస్తాయి. ఉదాహరణకి he, she లేదా ఇట్. కాబట్టి పునరావృతం చేయడానికి బదులుగా this is a mango, it is yellow, it is sweet అని నేను చెబుతాను. కరెక్ట్. It pronoun. ఇది వాక్యాన్ని చిన్నదిగా చేస్తుంది.
This is a book. It is heavy.
Noun book, adjective heavy, pronoun it.
ఓహ్, కొత్త స్లిప్పర్స్ చాలా బాగున్నాయి. ఆగు, మేడ్ ఇన్ జైపూర్ అని రాసుంది.
అయితే జైపూర్ ఒక ప్లేస్ మరియు అది కూడా noun. The slippers are brown. ఇది యాడ్జెక్టివ్ అవుతుంది.
మరియు the slippers అని పదే పదే చెప్పే బదులు మనం దే అని అంటాము. అరే, ఈ ప్యాకెట్ మన అత్త సరళ కోసం.
అయితే సరళ ఒక నేమ్, నౌన్ అవుతుంది. She is beautiful.
ఇక్కడ బ్యూటిఫుల్ యాడ్జెక్టివ్ మరియు మనం షీ ప్రనౌన్ను ఉపయోగించాము.
హూ, ప్రతిదీ అన్ప్యాక్ చేయబడింది మరియు నేను కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను.
పద, తొందరగా రివైజ్ చేసుకో. Grammar style. ముందుగా నౌన్ అంటే ఏమిటి? నౌన్ అనేది పేరును గురించి చెప్పే పదం. వ్యక్తి, స్థలం, జంతువు లేదా వస్తువు. ఉదాహరణకి భావన, ఇండియా, టైగర్, బుక్ మొదలైనవి. తర్వాత యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్ నౌన్ను వర్ణిస్తుంది లేదా ప్రత్యేకతను తెలియజేస్తుంది. ఉదాహరణకి yellow mango, big book, tall tree, smart Bhavana మొదలైనవి. చివరిగా ప్రనౌన్. ఇది నౌన్ స్థానంలో వస్తుంది. ఉదాహరణకు he, she, it, they మొదలైనవి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మన స్నేహితులను కొన్ని ప్రశ్నలు అడుగుదాం. వారి నుండి మీరు సరైన సమాధానాలు పొందగలరో లేదో చూడండి. ఖాళీలను పూరించండి. జాగ్రత్తగా ఆలోచించండి. రండి, ఇప్పుడు సమాధానాలు చూద్దాం.
వావ్ అక్క, ఈరోజు చాలా సరదాగా గడిచింది. తదుపరిసారి మనం English తో అన్ప్యాకింగ్ను సరదాగా చేద్దాము.